Hi friends, motivational speaker Jim Rohn ఇలా అన్నారు, work harder on yourself than you do on your job. మీరు మీ ఉద్యోగంలోని పని గురించి పడే కష్టం కంటే మీ మీదే మీరు ఎక్కువ కష్టపడండి. ఎస్, మీ మీదే మీరు ఎక్కువ శ్రద్ధ పెట్టి బాగా కష్టపడి మీ విలువను పెంచుకోండి. ఎప్పుడైతే మీ విలువ పెరుగుతుందో అప్పుడే మీకు వచ్చే ఫలితం కూడా ఎక్కువగా ఉంటుంది. అది మీ ఆదాయం అనుకోండి, లాభం అనుకోండి, నాలెడ్జి అనుకోండి, గౌరవం అనుకోండి, అలాంటిది ఏదైనా. భూమిని త్రవ్వి వజ్రాలను వెలికి తీసినప్పుడు దాని విలువ తక్కువగా ఉంటుంది. ఆ వజ్రాన్ని కట్ చేసి ఒక మంచి ఆకారానికి తీసుకువచ్చి దానికి పాలిష్ చేసిన తర్వాత దాని విలువ బాగా పెరుగుతుంది. అట్లాగే బంగారు గనుల నుండి తవ్విన మట్టిలో బంగారం ఉంది, కానీ మట్టిలో కలిసిన ఆ బంగారం విలువ తక్కువ ఉంటుంది. మట్టి నుండి బంగారాన్ని వేరు చేసి దానిని శుద్ధి చేసి స్వచ్ఛమైన బంగారు బిస్కెట్ల రూపంలోకి తీసుకొచ్చినప్పుడు దాని విలువ చాలా రెట్లు పెరుగుతుంది. వజ్రం కానీ బంగారం కానీ వాటి విలువ పెరిగే క్రమంలో అవి ఎంతో ఒత్తిడికి, వేడికి, దెబ్బలకు గురవుతాయి. ఎప్పుడైతే అవి ఒత్తిడిని, వేడిని, దెబ్బలను సమర్థంగా తట్టుకొని బయటకు వస్తాయో అప్పుడే వాటి విలువ పెరుగుతుంది. లేదంటే అవి మళ్ళీ మట్టిలోనే కలిసిపోతాయి. మీరు కూడా మిమ్మల్ని వజ్రంలాగా, బంగారంలాగా విలువైన వ్యక్తిగా మార్చుకోండి. మన విలువను ఎలా పెంచుకోవాలో చూద్దాం. ముందుగా మిమ్మల్ని మీరు ఒక వజ్రంగా భావించుకోండి. మిమ్మల్ని మీరు బంగారంలా అనుకోండి. తగ్గేదేలే. మీకు మీరే విలువ ఇచ్చుకోకపోతే బయట ఎలా మీ విలువ పెరుగుతుంది? గత తొంభై రోజుల్లో చేసిన దానికంటే వచ్చే తొంభై రోజుల పాటు ఏదైనా ప్రత్యేకంగా చేయండి. ఎలా అంటే పుస్తకం చదవటం, ఆరోగ్యపు అలవాట్లు లాంటివి. అది ఏదైనా కానీ, ఎంత చిన్నదైనా కానీ పర్వాలేదు. గత తొంభై రోజుల్లో ఏ పరిస్థితులు ఉన్నాయో అవే పరిస్థితులు వచ్చే తొంభై రోజుల్లో కూడా ఉంటాయి. కాకపోతే వచ్చే తొంభై రోజులు మీరు ఏదైనా ప్రత్యేకమైన పని చేయండి. పరిస్థితులను మనం మార్చలేము, కానీ మనల్ని మనం మార్చుకోగలం. మీరు మారితే ప్రతిదీ మీకోసం మారుతుంది. మీ బయటేది మార్చుకోవాల్సిన పని లేదు. మీరు చేయవలసినదల్లా మీ లోపల ఉన్నది మార్చుకోవడమే. మీకు ఎక్కువ కావాలంటే మిమ్మల్ని మీరు ఎక్కువ చేసుకోవాలి. ఎక్కువ సమస్యలు వద్దని కోరుకోకండి, ఎక్కువ స్కిల్స్ కావాలని కోరుకోండి. చిన్న చిన్న మార్పులతో మిమ్మల్ని మీరు మెరుగు మెరుగుపరుచుకునే కార్యక్రమం మొదలుపెట్టండి.
మీ జాబ్ కంటే కూడా మిమ్మల్ని మెరుగుపరుచుకోవటానికి ఎలా కష్టపడాలో నేర్చుకోండి. మీరు జాబ్లో కష్టపడితే మీకు కనీస అవసరాలతో మీకు జీవించడానికి సరిపడే జీతం మాత్రమే వస్తుంది. అదే మీ మీదే మీరు ఎక్కువ కష్టపడితే మీరు భాగ్యవంతులు అవుతారు. కాబట్టి ఈ ముఖ్యమైన సూత్రాన్ని తెలుసుకొని ఈరోజు రాత్రికి బాగా ఆలోచించుకొని రేపటి నుండే మిమ్మల్ని మీరు మెరుగుపరుచుకునే కార్యక్రమం మొదలు పెట్టండి. మార్కెట్లో మీ విలువ పెంచుకోండి. నేను చెప్తున్నాను, మీ ఆదాయాన్ని మీరు గణనీయంగా గొప్పగా పెంచుకోగలరు. మీ జాబ్ మీద కంటే మీ స్కిల్స్ని పెంచుకోవడంపై శ్రద్ధ పెట్టండి. విత్తనాన్ని మార్చే ప్రయత్నం చేయకండి, మట్టిని మార్చే ప్రయత్నం చేయకండి, సూర్యుని వెలుగును మార్చే ప్రయత్నం చేయకండి, వర్షాన్ని మార్చే ప్రయత్నం చేయకండి, ఋతువులను మార్చే ప్రయత్నం చేయకండి. ఈ అద్భుతాలన్నీ మీకోసం పనిచేసేలా చూసుకోండి. మిమ్మల్ని మీరు మార్చుకోవటం మొదలు పెట్టండి. నేను మీకు చెప్తున్నాను, మీ జీవితమే మారిపోతుంది. మీ జాబ్, మీ ఆర్థిక పరిస్థితి, మీ ఫ్యూచర్ ఇవన్నీ సమస్యలే కాదు. సరైన వాటి మీద దృష్టి పెట్టి పనిచేయటం మొదలు పెట్టండి. మీ attitude, personality, language, communication skills, మీకున్న సామర్థ్యాల మీద దృష్టి పెట్టండి. మీరు ఈ వ్యక్తిగత విషయాలపై పనిచేయడం మొదలు పెడితే నేను చెప్తున్నాను, మీకోసం ప్రతిదీ మారటం మొదలవుతుంది. సక్సెస్ అనేది మీరు దాని వెనకాల పరిగెత్తేది కాదు. సక్సెస్ అనేది మిమ్మల్ని మీరు తయారు చేసుకునే దాన్ని బట్టి మీకు ఆకర్షితమయ్యేది, అంటే మీ దగ్గరకు వచ్చేది. మీరు ఆర్థికంగా, ఆధ్యాత్మికంగా, వ్యక్తిగతంగా, సామాజికంగా ముందుకు వెళ్ళాలంటే మీరు చేయవలసింది మీ సొంత వ్యక్తిగత అభివృద్ధి, అదే పర్సనల్ డెవలప్మెంట్. మీరు ప్రతిఫలంగా పొందేదానికంటే మిమ్మల్ని మీరు తయారు చేసుకున్నదే చాలా రెట్లు విలువైనది. ముఖ్యమైన ప్రశ్న మిమ్మల్ని మీరు వేసుకోవాల్సింది, నాకు ఏమి వస్తోంది అని కాదు, నేను ఏ విధంగా నన్ను నేను తయారు చేసుకుంటున్నాను అని. నాకు ఏమి వస్తోంది అని కాదు, నేను ఏ విధంగా నన్ను నేను తయారు చేసుకుంటున్నాను అని. మీరు పనిచేస్తున్న కంపెనీలో ఇచ్చే జీతం ఇంతే అనేది తప్పు. కంపెనీ మీకు ఇంతే జీతం ఇస్తుంది. మీ జీతం కంటే ఎక్కువ జీతం వేరే వాళ్ళకి ఇవ్వదా? ఇస్తుంది. మీకు తగిన అర్హత ఉంటే మీకు కూడా మీ కంపెనీ ఎక్కువ జీతం ఇస్తుంది. సో మీరు మీ కంపెనీ మీద కాకుండా మీ మీద పనిచేయండి. Success is something you attract by the person you become.
సక్సెస్ అనేది మిమ్మల్ని మీరు రూపుదిద్దుకున్న వ్యక్తి ద్వారా మీరు ఆకర్షించేది. సక్సెస్ అనేది మిమ్మల్ని మీరు రూపుదిద్దుకున్న వ్యక్తి ద్వారా మీరు ఆకర్షించేది. పొద్దున్నే నిద్ర లేవటం సరదా కాదు. ఆఫీస్కి వెళ్ళి నెలంతా పనిచేసిన తర్వాత వచ్చే జీతం కోసం పొద్దున్నే కష్టపడి నిద్ర లేవద్దు. భాగ్యవంతులు అవడానికి కష్టపడి పొద్దున్నే నిద్ర లేవండి. డబ్బులు సంపాదించడం అనేది మీ ఫిలాసఫీకి, మీ ఆలోచనలకు సంబంధించినది, ఆర్థిక వ్యవస్థకు సంబంధించినది కాదు. మారాల్సింది ఆర్థిక వ్యవస్థ కాదు, మీ ఆలోచన ధోరణి. మరి మన ఆదాయం రెండు రెట్లు మూడు రెట్లు ఎలా పెరుగుతుంది, అది ఎలా అనేది అర్థం చేసుకుందాం. డబ్బులు సంపాదించడం ఎలా అనేది చూడాలి. మన దగ్గర డబ్బు లేకపోవటం సమస్య కాదు, ఐడియాలు లేకపోవటం సమస్య. దీని గురించి మీరు స్టడీ చేయాలి. మీకేదైనా ఐడియా వర్కౌట్ అవుతుంది అనిపిస్తే దాన్ని మీ డైరీలో రాసుకోండి. Repetition, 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 repetition. అదే మీ ఐడియా పనిచేయటం పనిచేయటం మొదలు పెడుతుంది. అప్పుడే మీ ఐడియా పనిచేయటం మొదలు పెడుతుంది. అలా మీకు వచ్చే ఐడియాలను మీ డైరీలో రాసుకుంటూ పోయి అవి ఎలా మీకోసం పనిచేస్తాయో కనిపెట్టండి. మీకు ఐడియాలు కావాలంటే ఐడియాలను స్టడీ చేయండి. మీరు సంతోషంగా ఉండాలంటే సంతోషాన్ని స్టడీ చేయండి. మీరు సంపన్నులు కావాలి అంటే సంపదను స్టడీ చేయండి. మీకు విజయం కావాలి అంటే విజయాన్ని స్టడీ చేయండి. వాటిని మీ అదృష్టానికి వదిలేయకండి. మీరు అనుకున్నవన్నీ, ఫైండ్ అవుట్ చేసినవన్నీ మీరు చేయలేకపోవచ్చు, కానీ మీరు చేయగలిగినదేదో ఖచ్చితంగా ఫైండ్ అవుట్ చేయండి. మీరు అనుకున్నవన్నీ, ఫైండ్ అవుట్ చేసినవన్నీ మీరు చేయలేకపోవచ్చు, కానీ మీరు చేయగలిగినదేదో ఖచ్చితంగా ఫైండ్ అవుట్ చేయండి. మీ వ్యక్తిగత, ఆర్థిక, సామాజిక విషయాల్లో మార్పు రావడానికి ఏ విషయాలు అవసరమో వాటిని స్టడీ చేయండి. క్యూరియాసిటీని అలవాటు చేసుకోండి. దానికోసం పుస్తకాలను చదవండి. చదవండి, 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 చదవండి. కొత్త విషయాలను సొంత అనుభవాల ద్వారా నేర్చుకోవటం ఒక మార్గం. మరో మార్గం ఇతరుల అనుభవాల ద్వారా, ఇతరుల అనుభవాల నుంచి నేర్చుకోవటం. దానికోసమే పుస్తకాలను చదవండి. దానికోసమే పుస్తకాలను చదవండి. చాలామంది సక్సెస్ అయిన వాళ్ళు విజయం ఎలా సాధించారో వాళ్ళ పుస్తకాల్లో రాశారు. మనలో చాలామంది ఆ పుస్తకాలను చదవరు.
మనం చాలా బిజీ అనుకుంటా, ఆఫీస్లో బాగా కష్టపడి పనిచేసి అలసిపోయి ఇంటికి వస్తాం. భోజనం చేసి కాసేపు రిలాక్స్గా టీవీ చూసి పడుకుంటాం. కాసేపు పుస్తకం తీసి చదవలేము. అఫ్కోర్స్ మీరు మంచి పనిమంతులు, గుడ్ వర్కర్స్, కానీ ఆ స్థాయి నుండి ఇంకా ముందుకు వెళ్ళాలి. దానికోసం బాగా పుస్తకాలు చదవాలి. రోజుకి ముప్పై నిమిషాల పాటు చదవండి. వీలైతే గంటకు పొడిగించండి. ముప్పై నిమిషాలైతే ఖచ్చితంగా చదవండి. ఏదైనా ఇన్ఫర్మేషన్ గురించి కానీ, ఇన్స్పిరేషన్ గురించి కానీ, ఛాలెంజింగ్గా ఉండేది కానీ చదవండి. ఒకసారి చదవటం మొదలుపెట్టాక ఆపకండి. ప్రతిరోజు ఒక్క అరగంట మీ తిండి మానేసైనా సరే చదవండి, కానీ చదవటాన్ని మాత్రం ఆపొద్దు. ఒకరోజు తిండి లేకపోయినంత మాత్రాన ఏమీ కాదు. కేవలం తిండి మీద మాత్రమే ఆధారపడి మనం జీవించలేము. మంచి మాటలు, మంచి సమాచారం మీ మెదడుకి మంచి ఆహారంగా పనిచేస్తాయి. మంచి మాటల ఆహారం మన మెదడుకి ఇవ్వండి. దానికోసం ప్రతిరోజు ఒక అరగంట చదవండి. మీరు నెమ్మదిగా చదివితే మీ మైండ్ అటు ఇటు వెళ్తుంది. కాబట్టి వేగంగా చదవటం అలవాటు చేసుకోండి. చదవటం అంటే ఐడియాలను పట్టుకోవటం. పంపు తిప్పి నీళ్లను ఎలా బిందెలో పట్టుకుంటామో అలానే పుస్తకాలను చదివి ఐడియాలను మీ బుర్రలోకి పట్టుకోండి. ఈ ఐడియాలు ఎప్పుడైనా మీ జీవితాన్ని మార్చివేయచ్చు. Repetition is the mother of the skill. Repetition is the mother of the skill. ఒక పనిలో నైపుణ్యం సంపాదించాలంటే ఆ పనిని మళ్ళీ మళ్ళీ చేస్తుండాలి. అదే repetition, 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 repetition. ఆ తర్వాత న్యూట్రిషన్ అంటే పోషకాహారం గురించి చదవండి. తేజోన్మయులై ఉండాలంటే బలంగా ఉత్సాహంగా ఉండాలి. ఒక అతని దగ్గర గుర్రాలకు ఎలాంటి ఆహారం పెట్టాలి అనే దాని మీద తొమ్మిది పుస్తకాలు ఉన్నాయట. ఆ గుర్రాలు వాయువేగంతో పరిగెడతాయట. మీరు నమ్మలేరు, అతను తను తీసుకునే ఆహారం మీద కంటే తన గుర్రాలకు పెట్టే ఆహారం మీద ఎక్కువ శ్రద్ధ పెడతాడు. బాగా పనిచేయటానికి పోషకాహారం ఎంతో అవసరం. మీకు will power, మనోబలం ఉండవచ్చు, కానీ మీ శరీరం సహకరించకపోవచ్చు. మీ మైండ్ మీతో పద పొద్దున్నే లేచి ఆ పని చేద్దాం అంటుంది, కానీ మీ శరీరమేమో మంచం మీద నుంచి కూడా లేవలేను అంటుంది. కాబట్టి మీరు మీ మనసు, శరీరం రెండింటినీ బ్యాలెన్స్ చేసుకోవాలి. ఇంకో ముఖ్యమైన పాయింట్, బాగా వినడం నేర్చుకోండి. విజయం సాధించిన వాళ్ళు ఎలా విజయం సాధించారో, విజయం సాధించిన వాళ్ళు ఎలా విజయం సాధించారో, అలాగే ఫెయిల్ అయిన వాళ్ళు ఎలా ఫెయిల్ అయ్యారో వినండి. ఏమి చేయాలో ఏమి చేయకూడదో అనే విషయాలను నోట్ చేసుకోండి. ఇవి మీకు బాగా ఉపయోగపడతాయి. పట్టుదల ఉండాలి. ఎలా అంటే, ఒక చిన్న పిల్లవాడు నాన్నను ఐస్ క్రీమ్ కొనివ్వమని అడుగుతాడు. ఆ నాన్న కుదరదంటే కుదరదు అంటాడు. ఓ అరగంట తర్వాత ఆ పిల్లాడు ఐస్ క్రీమ్ ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. పట్టుదల గురించి ఆ పిల్లాడికి పాఠాలు అవసరం లేదు. మీరు చదివిన విన్న వాటిల్లోని మంచి ఆలోచనలను, విషయాలను మీ బుక్లో రాసుకోండి. వాటిని గుర్తుపెట్టుకోండి. దానికోసం మీ బుక్ను మళ్ళీ మళ్ళీ చదవండి. సక్సెస్ అయిన వాళ్ళని బాగా గమనించండి. వాళ్ళు ఎలా షేక్ హ్యాండ్ ఇస్తారో, ఎలా నడుస్తారో, ఎలా మాట్లాడతారో గమనించి వాటిని మీరు సాధన చేయండి. Be an observer. మీకు కొత్త ఐడియాలు దొరకవచ్చు. మీ మనస్సుతో చూడండి. ఇప్పటి వరకు ఐడియాలు ఎలా వస్తాయి, అవి ఎలా పనిచేస్తాయో తెలుసుకున్నాము. తర్వాతి స్టెప్ మీ ఐడియాలను, మీ గేమ్ ప్లాన్ను, ఆలోచనలను ఆచరణలో పెట్టడం. ఆఫీస్ పనిలో గేమ్ ప్లాన్, బిజినెస్లో గేమ్ ప్లాన్, ఇంటి పనిలో గేమ్ ప్లాన్, ఇన్వెస్ట్మెంట్లో గేమ్ ప్లాన్, మీ ఆర్థిక వ్యక్తిగత అభివృద్ధిలో గేమ్ ప్లాన్. మీ గేమ్ ప్లాన్ని పేపర్ మీద రాసుకోండి. మనసులో పెట్టుకుని ఆచరణ మొదలు పెట్టద్దు. మీ గేమ్ ప్లాన్ని పేపర్ మీద రాసుకోండి. తర్వాతి స్టెప్, మీ యాక్షన్ ప్లాన్ని మీ నోట్బుక్లో రాసుకోండి. దాన్ని ఫాలో అవ్వండి. వచ్చిన ఫలితాలను కూడా రాసుకోండి. కనీసం వచ్చే ఆరు నెలల ప్లాన్ రాసుకోండి. మీ పని టార్గెట్ గురించి ఫోన్ చేయాలంటే వెయ్యి సార్లు ఫోన్ చేయండి. ఎవరినైనా కాంటాక్ట్ అవ్వాలంటే వెయ్యి సార్లు కాంటాక్ట్ అవ్వండి. ఇంటింటికి వెళ్ళాలంటే వెయ్యి ఇళ్ళకి వెళ్ళండి. మీరు రాసుకున్న ఐడియాల నుండి ఒక ఐడియాను ఎంచుకోండి. దాని మీద హెవీ యాక్షన్ తీసుకోండి. వేగంగా నేర్చుకోవటానికి ప్రయత్నించండి. మార్పుకు సిద్ధంగా ఉండండి. స్టబ్బన్గా, మొండిగా ఉండొద్దు. మంచి అవకాశం వచ్చినప్పుడు మిమ్మల్ని మీరు మార్చుకునే అవకాశాన్ని అందిపుచ్చుకోండి. ఇంకా క్లియర్ ప్లాన్, బోల్డ్ యాక్షన్తో ముందుకెళ్ళి అన్ని రకాలుగా భాగ్యవంతులు అవ్వండి. జై హింద్.